Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము తేదీ ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం తొమ్మిదో వచనము. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఆమేన్. ఈ మాటలు చెప్పి యెహోవా దేవుడు తనను నమ్మకంగా ఆరాధిస్తున్న యెహోషువకు భరోసా ఇచ్చాడు. ఎలాంటి సవాళ్ళు ఎదురైనా లేదా ఇక తన వల్ల కాదు అనిపించే ఆటంకాలు ఎదురైనా ఆయన ధైర్యంగా నిబ్బరంగా ఉండొచ్చు. యెహోవా ఆజ్ఞలకు లోబడినంతకాలం యెహోషువ భవిష్యత్తు గురించి ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడే యెహోషువ పక్కన నిలబడి అతను విజయం సాధించేలా సహాయం చేస్తాడు. యెహోషువకు నిర్దేశాలు ఇస్తూ శత్రువులపై విజయం సాధించేలా చేస్తూ యెహోవా నిజంగా ఆయనతో పాటే ఉన్నాడు. యెహోషువ ఎలా ధైర్యంగా నిబ్బరంగా ఉండగలడు? అందుకోసం యెహోషువ అప్పటికే అందుబాటులో ఉన్న యెహోవా ప్రేరేపిత మాటల్ని చదవాలి. అంటే యెహోవా సేవకుడైన మోషే తనకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటిని ఆయన చదవాలి. పగలు రాత్రి దాన్ని ధ్యానించాలి, జాగ్రత్తగా చదవాలి అని యెహోవా దేవుడు యెహోషువకు చెప్పాడు. అలా చదవడం, ధ్యానించడం అనేవి యెహోషువలో దేవుని ఇష్టాన్ని చేయాలనే తపనను పెంచేవి. అతను దేవుని వాక్యంలో నేర్చుకున్న వాటి ప్రకారం చర్య తీసుకునేలా, దానిలో రాయబడి ఉన్న వాటిని జాగ్రత్తగా పాటించేలా అది సహాయం చేసేది. దానివల్ల నిజంగానే ఆయన తెలివిగా నడుచుకుంటూ విజయం సాధించాడు. యెహోషువకు సవాళ్ళు ఎదురైనా యెహోవాను నమ్మకంగా ఆరాధిస్తూ పూర్తి జీవితాన్ని సంతృప్తిగా ఆస్వాదించాడు. అప్పట్లో యెహోషువకు యెహోవా చెప్పిన మాటలు ఇప్పుడు కూడా మనకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. యెహోవా తన సేవకులందరినీ, ముఖ్యంగా సవాళ్ళు ఎదుర్కొంటున్న వాళ్ళందరి పట్ల ఎంత శ్రద్ధగా చూసుకుంటున్నాడో అవి చూపిస్తాయి. వాళ్ళంతా యెహోషువలాగే విజయం సాధించాలని యెహోవా కోరుకుంటున్నాడు. దేవుని వాక్యమైన బైబిల్ని చదివి, ధ్యానించి దాని నిర్దేశాల ప్రకారం ప్రవర్తించినప్పుడు వాళ్ళు కూడా యెహోషువలాగా ధైర్యంగా నిబ్బరంగా ఉండగలుగుతారు. మోషే చనిపోయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజల్ని యెహోషువ నడిపించాలని యెహోవా నిర్దేశించాడు. మనం యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు చూసినట్లయితే మనకి అర్థమవుతుంది. ఇంకొన్ని రోజుల్లో ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశమైన కనాన్లోకి అడుగు పెడతారు. కానీ వాళ్ళు చాలా బలమైన శత్రువుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉదాహరణకు యెహోషువ పరమ దుర్మార్గులైన కనానీయులతో యుద్ధం చేయాల్సి వచ్చింది. ద్వితీయోపదేశకాండం తొమ్మిదో అధ్యాయం ఐదో వచనము, ఇరవయో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు ఒకసారి చదవండి. కనానీయుల సైన్యం, వాళ్ళ ఆయుధాల సామగ్రి కూడా ఇశ్రాయేలీయుల కంటే చాలా ఎక్కువే.
కానీ యెహోషువ ధైర్యంగా యెహోవా నిర్దేశాలను పాటించాడు. ఇశ్రాయేలీయులు కేవలం ఆరు సంవత్సరాల్లోనే చాలామంది శత్రువుల్ని జయించారు. యెహోషువకి ఇచ్చిన వాగ్దానం నేడు దేవుడు మనకు కూడా ఇస్తున్నాడు. అట్టి వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు తెలుపుకుందాం. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వినికిడి దీవించును గాక. ఆమేన్.